తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం కడివేడు గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మైక్ సెట్ బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ పాఠశాలకు మైక్ సెట్ బహుకరించడం జరిగిందని, విద్యార్థులు అందరూ కూడా ఉన్నత చదువులు చదవాలని కోరారు. భవిష్యత్తులో విద్యార్థులు బాగా చదువుకొని అన్ని రంగాలలో రాణించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, హెచ్ఎం సుజీవని, మునిభాస్కర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు ప్రేగ ప్రగతి సేవా సంస్థ కార్యవర్గ సభ్యులు పోతిరెడ్డి పెంచలయ్య, కోట వెంకటేశ్వర్లు, లలిత, బ్రాండ్ వెంకటేశ్వర్లు, నారాయణ, నాగరాజు, తూపిలి యశ్వంత్.
మా తమ్ముడు చంద్రశేఖర్. నాకు ఇంక ఇక్కడ పెద్దగా ఎవరికి తెలియదు, అంటే పట్టణంలో పరిచయాలు ఇవన్నీ తక్కువ ఉంటాయి. కానీ వీళ్ళు చేసే సేవ నాకు బాగా తెలుసు. జెడ్పీ హై స్కూల్ గర్ల్స్లో గూడూరులో ఉన్నప్పుడు మా స్కూల్కి ఎన్నో చేశారు. అప్పుడు నేను అక్కడ పనిచేస్తూ ఉన్నాను, చాలా చేశారు. ఆ పరిచయంతో నాన్న మా స్కూల్కి ఏదైనా చెయ్యండి అంటే అక్క ఖచ్చితంగా చేస్తాను అని చెప్పారు. కానీ నేను కొంచెం పెద్దదే అడిగాను, అక్క ప్రజెంటు అది చేయలేకపోవచ్చు, కానీ మీకైతే ఇండిపెండెన్స్ డే లోపల ఏదో ఒకటి అది ఖచ్చితంగా మీరు అడిగింది పెద్దది కాకపోయినా చిన్నదైనా ఇస్తాను అన్నారు. సంతోషం నాన్న అని చెప్పాను. ఈ ప్రగతి సేవా సంస్థ చూశారు కదా తల్లులు, ఇలాంటి మీటింగ్ అంతా కూడా ఏర్పాటు చేయడం ఎందుకు అంటే ఇక్కడున్న పెద్దలందరూ కూడా వాళ్ళు ఏదో మేము చేస్తున్నాము బయట ఎస్టాబ్లిష్ కావాలి దీనికోసం చెయ్యరు. ఇలాంటి పనులన్నీ కూడా చూసి అవి మీరు మనసులో పెట్టుకొని రేపు వీళ్ళందరూ ఎలా అయితే సేవాభావంతో ఎక్కడ బిడ్డలకు కానివ్వండి లేదా బయట కానివ్వండి ఎవరికి ఏ అవసరమో ఆ అవసరాలన్నీ కూడా అందిస్తున్నారు. అలాంటి సేవాభావాన్ని అంటే పెద్దలైన మమ్మల్ని చూస్తూ మీరు ఇలాంటి గుణాన్ని అలవర్చుకోవాలి. అర్థమవుతుందా? దానికోసం ఇలాంటివన్నీ కూడా పెట్టడం ఏదో ఎస్టాబ్లిష్మెంట్ అలాగా కాదు. సో మన ముందు ఉన్నటువంటి పెద్దలు పూజ్యులు ఎలా చేస్తున్నారు, వీళ్ళు ఇదంతా కూడా ఎలా చేయగలుగుతున్నారు, ఈ బాగా చదువుకొని రేపు ఉన్నత స్థితికి వచ్చినప్పుడు మీరు ఇలాంటి పనులను చేయడం అలవర్చుకోవాలి. అది మెయిన్ పాయింట్. పసిబిడ్డలు మీరు, అర్థమైంది నాన్న? సేవా సంస్థ వాళ్ళ దగ్గర డబ్బులు ఉంది, కామ్గా ఉండొచ్చు కదా.
కానీ ఎక్కడ ఏ అవసరమైనా కానీ ఆ నీడ్ ఎక్కడ గుర్తించి వాళ్ళకి సేవ వాళ్ళ ద్వారా చేతనైన సహాయాన్ని చేస్తున్నారు. కాబట్టి మొట్టమొదటిగా ఈ ప్రగతి సేవా సంస్థ తరపున వచ్చిన సభ్యులందరికీ కూడా నా అభి అభినందనలు, నమస్సులు తెలియజేసుకుంటున్నాను.
ప్రగతి సేవా సంస్థ స్థాపించినప్పుడే వైద్యం, విద్య మీదే ఎక్కువగా మనం ఫోకస్ పెట్టడం జరిగింది. గూడూరు మండలంలో ఎనభై రెండు స్కూల్స్ క్రమం తప్పకుండా ఐదు నోట్సులు ఒక బిడ్డకి లెక్కన గత ఐదేళ్ల నుంచి మనం ఇస్తూ వస్తున్నాం. ఎందుకంటే ఎందుకంటే పేద బిడ్డలందరూ, మధ్యతరగతి బిడ్డలందరూ ఒక గవర్నమెంట్ స్కూల్లోనే ఉండేది. ప్రయోజకులు అయ్యేది కూడా గవర్నమెంట్ స్కూల్లోనే. ఎందుకంటే క్వాలిఫై టీచర్స్ సార్లు మీకు ఉంటారు కాబట్టి. ఎందుకంటే పైనంతా కనబడేది వేరు, ఇక్కడ మాత్రం న్యాచురల్ అన్నమాట మనకు మన స్కూల్. మేమందరం కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని ఈ స్థాయికి రాగలిగాం. అందువల్ల విద్యని ముఖ్యంగా ఎన్నుకోవటం జరిగింది. విద్య పిల్లలకు కూడా ఏదైనా ఇబ్బంది వస్తే కూడా మొన్న కూడా మరలపొడి స్కూల్లో ఒక పాప వాళ్ళ ఇంట్లో కాలిపోతే ఆ అమ్మాయికి కూడా మనం ఒక పదిహేను వేల రూపాయలు ఇవ్వటం జరిగింది వైద్య ఖర్చులకి. అదేవిధంగా ఇంకా కూడా అమ్మాయికి ఆర్థిక సాయం చేసేదానికి కూడా మేము రెడీగా ఉన్నాం. అదేవిధంగా స్కూల్స్ ఎందుకు ఎన్నుకుంటున్నాం అని అంటే మనకు తెలిసింది చదువు ఒక్కటే. మీరు కానీ చదువుకుంటే చదువే పెద్ద ఆయుధం. భవిష్యత్తులో ఏ రకాల స్థాయిలోకి పోవాలన్నా కూడా చదువు అనేది మనకు అవసరం. మనం చదువుగా నమ్ముకుంటే జీవితంలో ఉన్నత శిఖరాలను ఎదిగేదానికి పెద్ద విషయం అయితే ఏం కాదు. మీరందరూ రేపు భవిష్యత్తులో ఈ స్థానాల్లో కూర్చొని మీరు కూడా పది మంది ఇలాంటి స్కూళ్ళకి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఇంకొక విశేషం ఏంటంటే ఈ స్కూల్కి నన్ను అక్క మైక్ అడిగినప్పుడు నేను చెప్పాను, పెద్ద స్థాయిలో అయితే ఇవ్వలేకపోవచ్చాక, కానీ నువ్వు అర్జెంట్ అంటున్నావు కాబట్టి నీకు ఒక మైక్ సెట్ అయితే మేము ఖచ్చితంగా ఇస్తాం. ఇలాంటి మైక్ సెట్ ఇంచుమించు ఇది ఇరవై ఆరవ మైక్ సెట్ మనం ఇవ్వటం. చిలకూర ఇంచుమించు చిల్లకూరు మండలం చిల్లకూరు మండలంలోనే మనం ఇంచుమించు ఒక నాలుగైదు స్కూళ్ళకి ఇచ్చున్నాం ఈ మైక్ సెట్ని. అందుచేతన ఈ మైక్ సెట్టు బాగానే ఉపయోగపడుతుంది, దీన్ని ఉపయోగించుకోండి. ఇంకొక విశేషం కూడా ఏంటంటే నాకు బాగా ఆత్మలుగా అంటే బాగా తెలిసిన వాళ్ళుగా ఈ స్కూల్కి వస్తేనే నాకు భాస్కర్ అన్న ఒక్కడే ఈ స్కూల్ అని తెలుసు, కానీ నాకు మా మేడమ్స్ కానీ వీళ్ళంతా నాకు తెలిసిన ఇద్దరు మా తోడ పుట్టిన సిస్టర్స్ ఇద్దరు ఉన్నారట. ఎందుకంటే వాళ్ళకి మేము సన్మానం కూడా మన ప్రగతి సేవా సంస్థ వాళ్ళని గౌరవించింది. వాళ్ళని చూస్తేనే చాలా సంతోషం వేసింది. భవిష్యత్తులో మీకు ఇంకా మంచి కార్యక్రమాలు కూడా ఈ స్కూల్కి ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఇక్కడ ఇద్దరే కాదు, మాకు తెలిసి ఇంకొక ఇద్దరు కూడా ఉన్నారు కాబట్టి ఇది ఇంకొద్దిగా రెట్టింపుగా మా స్కూల్ లాగా, మా ప్రగతి కుటుంబం స్కూల్ లాగా దీన్ని భావించి భవిష్యత్తులో ఇంకా అవసరం ఖచ్చితంగా దీన్ని నెరవేర్చేదానికి మా వంతు కృషి ఖచ్చితంగా చేస్తాము. అదేవిధంగా ఈ మైక్ సెట్ని కొద్దిగా జాగ్రత్తగా వాడుకుంటే కొంతకాలం అయితే లైఫ్ వస్తుంది. ఇంకా అవసరం అనుకుంటే ఏదైనా నీడు ఇక్కడ పీటీ ఉండరుగా, పీఈటీ ఉంటారు కాబట్టి పిల్లలకి ఏదైనా స్పోర్ట్స్ ఐటమ్స్ ఏదైనా అవసరం అయితే నీకు మనకు భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ స్కూల్కి ఇస్తామని ఒక మాట నేను చెప్పడం జరుగుతుంది.
ఉన్నారు.
ఇంకా ప్రగతి సేవా సంస్థ అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ స్కూలు స్కూల్లే మెయిన్ మనకు. ఎందుకంటే మీరు భవిష్యత్తు, మీ భవిష్యత్తు బాగుంటే మా అందరి భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే ప్రయోజకులు అవుతారు. ముఖ్యంగా ఆడపిల్లలకి ఏంటంటే మీరు ఒక్కరు కానీ చదువుకుంటే రెండు కుటుంబాలు బాగా చక్కగా ఉంటాయి, మెట్టినీళ్ళు పుట్టినీళ్ళు. ఎందుచేతంటే రెండింటిని కవర్ చేయొచ్చు. కాబట్టి మీరు ఇంకొద్ది రెట్టింపు ఉత్సాహంతో చదువుకున్నానా భవిష్యత్తులో మంచి ఫలితాలు వస్తాయని కోరుకుంటూ, అదేవిధంగా రేపు సెప్టెంబర్ ఐదో తేదీ మన టీచర్స్ డే ఉంది. ఎనిమిదో తేదీ ఒక ప్రగతి సేవా సంస్థ ఒక జిల్లాలో స్థాయిలో కన్నా కూడా ఎక్కువగా మన ప్రగతి సేవా సంస్థ అంత చక్కగా ఒక ఉపాధ్యాయులను సన్మానించుకోవడం జరుగుతుంది. దాంట్లో మన స్కూల్కి సంబంధించిన మా భాస్కర్ అనే మా టీం అంతా ఎన్నుకున్నారు. అన్నకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మన స్టాఫ్ అంతా కూడా ఆ రోజు చక్కగా రావాలని మా ప్రగతి కుటుంబం అంతా కూడా కోరుకుంటుంది. ఎంతటి చక్కటి అవకాశాన్ని మా అక్కగారు మాకు ఇచ్చిన దానికి ప్రత్యేక అభినందనలు చెప్తూ.
ఇది ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకునే సందర్భంలో ఇంకా మామూలుగా రాత్రిపూట కనిపిస్తావు నువ్వు, ఇప్పుడు మాకు పగలంతా కనిపించావు. కాబట్టి చంద్రుడిలాగా మాకు చల్లగా ఈ మైక్ని డొనేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరికీ చెప్పాను నేను ఈరోజు కింద కొంచెం యాక్టివిటీస్ జరుగుతూ ఉంటే ఏం జరుగుతుంది సార్ ఇక్కడ, ఏదో జరుగుతుంది అని అంటే, ఎవరు వస్తున్నారంటే ఈ విధంగా మీకు మైక్ వస్తుందంటే వాళ్ళు చాలా రెట్టించిన ఉత్సాహంతో గిట్టి గిట్టిగా అరిచారు. అంటే వాళ్ళ సంతోషం అనమాట. అంటే వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తారు. కాబట్టి దాన్ని కీపప్ చేయడం మా బాధ్యతే. కాకపోతే కొంచెం జాగ్రత్త పడాలి ఇంకా. తర్వాత ఇక్కడికి మా అడిగిన వెంటనే మా స్కూల్కి సేవా సంస్థ చేసేటువంటి పనులు చాలా గొప్పగా ఉన్నాయి. ఇది ఎవరు చేయలేరు. నేను చిన్నప్పటి నుంచి ఉన్నాం, నేను అందరం గూడూరులో ఉండే వాళ్ళందరూ ఉన్నాం, సుమా మేడం ఉన్నారు, అంతా చూస్తూనే ఉన్నారు ఇక్కడ. కానీ ఇంత యాక్టివ్గా ప్రతి దగ్గర ప్రతి వీక్లీ పేదవాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, నేను ఫేస్బుక్ ఫాలో అవుతుంటాను. పర్టికులర్గా ఏమి చూడకపోయినా ఆ ప్రగతి సేవా సంస్థ చూడంగానే మా వెంకటేశ్వరులు, నారాయణ వీళ్ళందరూ ఇక్కడ మామూలుగా రోజు చూసినట్టుగా ఉంది, నాగరాజు వీళ్ళంతా చాలా యాక్టివ్గా సోషల్ మీడియాలో కూడా బ్రహ్మాండంగా పిల్లలు చూస్తూ ఉంటారు. ఇదంతా స్టేట్ లెవెల్లో పోతూ ఉంటుంది. అదొకటే కాదు, సేవ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది అనుకుంటా అనుకుంటాం, మేము కూడా చేస్తాం, మేము కూడా చేయగలం, చేస్తాంలే, రేపు ఒక ఏజ్ రావాలి, కొంత టైం రావాలనుకుంటున్నాం. ఇవన్నీ కాదు, వీటి అన్నిటికీ అతీతంగా చంద్ర చిన్నగా స్టార్ట్ చేశాడు దాన్ని. చిన్న ఆర్గనైజేషన్గా స్టార్ట్ చేసినప్పుడు అందరూ కొన్ని కొన్ని విమర్శలు వస్తూ ఉంటాయి. నేను కూడా వింటుండేవాడిని. కానీ అది చిన్న మొలక నుంచి, విత్తనం నుంచి మొలక వచ్చి, మొలక నుంచి పెద్ద వృక్షం అయిపోయింది. తర్వాత రేపు టీచర్స్ డే క్రి క్రికెట్ జరుగుతాయి. ఏ స్టేట్లో కూడా, స్టేట్ లెవెల్లో కూడా ఎక్కడ కూడా టీచర్స్కి గేమ్స్ పెట్టింది లేదు. అందులో క్రికెట్ అంటే ఎన్ని టీమ్స్ అంటే పద్దెనిమిది టీమ్స్ ఈరోజు ఆడడం అంటే చాలా గొప్ప విషయం. అల్లూరు స్టేట్ పంతొమ్మిది ఇంకోటి యాడ్ అయింది.
పంతొమ్మిది పంతొమ్మిది ఇంకోటి యాడ్ అయింది.
కాబట్టి అన్ని రకాలుగా ప్రగతి సేవా సంస్థ ఇది దినదిన ప్రవర్ధనం అవుతుంది. కాబట్టి ఇదంతా ఇంకా స్టేట్ లెవెల్లో ఇంకా విస్తృతపరుస్తూ దీనికి దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని, దానికి ఆ చంద్ర సారథ్యంలో అందరి టీం మెంబర్స్ అందరూ సహకరించి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మనకు ఒక గుర్తింపు గూడూరులో కానీ, గూడూరు చుట్టుపక్కల కానీ స్టేట్ లెవెల్లో గుర్తింపు రావాలి. చంద్ర ఇంకా ఎత్తు ఎత్తుకు ఎదగాలి, ఇంకా పెద్ద స్థాయికి కూడా పోతే మనకు నేను చంద్ర అని పిలుచుకునే ఒక నాయకుడు తయారైతే ఇంకా చాలా మంచిది నాకు. కాబట్టి మా స్టాఫ్ తరఫున, మా పిల్లల తరఫున ఈ విధంగా.